దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సిలువదారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి శుభవాగ్దానం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక. గలతీలకు రాసిన పత్రిక 6:14. ప్రియా కల్వరి సిలువదారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి గిరిలో మీ కొరకు నా కొరకు తన యొక్క విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చి మనందరినీ పాపం నుండి విడిపించిన మహిమాస్వరూపుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును మనం అతిశయించడానికి మనకు దూరమవును గాక. పరిశుద్ధుడైన పౌలు అతిశయించుటకు ఆస్కారం చేసుకుంటకు ఎన్నో విషయాలున్నను సిలువయందు తప్ప మరి దేని యందును నేను అతిశయించకుందును అంటున్నాడు. కారణం, సిలువ తన గమ్యాన్ని మారుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, సిలువ ద్వారా మాత్రమే మన గమ్యాన్ని మార్చేది సిలువ మాత్రమే. సిలువ తన బండ గుండెను బద్దలు కొట్టింది. సిలువ తన మనోనేత్రాలను వెలిగించింది. అన్నిటికంటే ముఖ్యంగా సిలువ దూషకుడను, హింసకుడను, హానికరుడను, పాపుల్లో ప్రధానుడను అని చెప్పుకున్న సౌలును ఆత్మల కొరకు పరితపిస్తూ క్రీస్తును పోలి జీవించవలన ఆశతో నిండిన పరిశుద్ధుడైన పౌలుగా మార్చాడు దేవాది దేవుడు. జీవముగల దేవుని బిడ్డలారా, మన స్థితిగతులను మార్చగల మహాదేవుడు, మన ఎడల కృపను కనికరమును అనుగ్రహించగల మహిమాన్వితుడు, మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము సంపాదించుకున్న తర్వాత తన జ్ఞానము వెర్రితనమేనని, తన నీతి స్వనీతియేనని, తన జాతి నిష్ప్రయోజనమేనని, తన బలము బలహీనతయేనని, తనకున్నదంతా ఒట్టిదేనని గుర్తించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు గుర్తించగలవా? గ్రహిస్తున్నావా? నీ దేవుడు నీ జీవితంలో చేస్తున్న గొప్ప కార్యాలు దేవుని బిడ్డ. కనుక తాను అతిశయించవలసినవి ఎన్నో ఉన్నా సిలువేందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను అంటూ ఉన్నాడు పౌలు. దేవుని బిడ్డలారా, దేవుని యందు మాత్రమే మనం అతిశయిందాం. మన దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు? చెప్పనాశక్యము కానంతగా మిమ్మల్ని నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. ఆయన కృప ద్వారానే మనం నేడు ఈ స్థితిలో మనం ఉన్నాం. లేకపోతే మన స్థితి, మన గతి ఏమవును దేవుని బిడ్డలారా? మనకి విజయవంతమైన ఆత్మకార్యములు జరిగిస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడైన నేడు అనేకులు రక్షించబడిన తరువాత శిలువ శక్తిని, క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి బదులు తమ గొప్పతనాన్ని గూర్చియే వివరించుకోవటం ఎంతో భయంకరం.
పూర్వం ప్రభువా నీ సిలువ వెనుక నన్ను దాచి నీ సిలువ రక్తంతో నన్ను కప్పి వాడుకొనుము అని ప్రార్థించేవారు. అయితే ఇప్పుడు రోజుల్లో చూస్తుంటే ప్రభువా నీ సిలువను మరుగుపరిచి నన్ను బయలుపరుచుకొనిమ్ము అన్నట్టుగా ఉంటూ ఉన్నారు. సువార్త ప్రకటనకు నిలబడి తమ జాతిని గూర్చి తమ సామర్థ్యాలను గురించి అతిశయించే వారే అనేకులు ఉన్నారు. దేవుని పిల్లారా, తమకెట్టి వరాలున్నవో, తామెట్టి స్వస్థతలు చేశారో, తామెలా వాడబడుతున్నారో నన్న విషయాలకు ప్రాధాన్యత ఇస్తూ వీటన్నిటినీ జరిగించే పరిశుద్ధాత్మ శక్తిని, ప్రభువైన యేసుక్రీస్తు కృపను మరుగుపరుస్తున్నారు. క్రీస్తుని ఎత్తి చూపించవలసినటువంటి వారు క్రీస్తుని ఎత్తి చూపించకుండా వారి సొంత విషయాలే తెలియపరుస్తున్నారు. ప్రభు శిలువ యాగమును గురించి అతిశయించవలసిన మనం మన పరిచర్యలను గురించి ఆర్భాటం చేయటం ఎంత అజ్ఞానం దేవుని బిడ్డలారా. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారైన దేవుడు. మనం స్థాపించిన సంఘాలు, మనం కట్టిన మందిరాలు, మనం చేసిన ప్రసంగాలు, మన పరిచర్యల గురించి అతిశయించడం కాదు, కానీ వీటన్నిటినీ చేయుటకు మనకు తోడై ఉన్న దేవదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు దేవుని కృపను బట్టి మనం అతిశయించవలెను. వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, కానీ ప్రయాసపడింది నేను కాను, నాకు తోడైన దేవుని కృపయే. నేనేమైనానో అది దేవుని కృపల్లే అంటున్నాడు భక్త పౌలు దేవుని బిడ్డలారా. 1 కొరింథీ 15:10లో. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వాధికారైన దేవుడు గనక ఆ జీవాధిపతి అయిన దేవుడికి, ఆ మహిమాన్వితుడికి, ఆ శిలువదారికి మనస్ఫూర్తిగా మీరు ప్రార్థించండి. దేవుని బిడ్డలారా, మన పరిస్థితులన్నీ మార్చగలేవాడు మన పరిశుద్ధుడు. ఆయనకి ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన ప్రియ ఆది సంభూతుడా, సర్వప్రియ జగత్రక్షుడా, ఉదయకాల సమయంలో నీ దీనదాసుని యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వండి నాయన. మా ఎడల మీ కృప చూపించండి పరిశుద్ధాత్ముడా. నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవు. మా శ్రోతలందరినీ జ్ఞాపకం చేసుకో. బిడ్డల బలహీనతలో బలం చేకూర్చండి. బిడ్డలకు ఉన్న అధైర్యాన్ని తొలగించండి, ధైర్యం దయచేయండి. సమాధానం లేని సమాధానం అండి. ఆరోగ్యం లేని బిడ్డలకి ఈరోజే మీ సంపూర్ణ ఆరోగ్యం బిడ్డలకు ప్రసాదించి ఆరోగ్యవంతులుగా చేసి బిడ్డల జీవితంలో జయ విజయం దయచేయండి. ఆర్థికంగా ఉన్న సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి ఇప్పుడే గొప్ప విడుదల దయచేసి నాయన సమృద్ధిని దయచేయండి. బిడ్డల జీవితంలో సమాధానం అనుగ్రహించమని, నెమ్మది దయచేయమని, శాంతిని అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆశీర్వాదకరంగా చేపట్టి నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.